ఇవాటి నుంచి మీకు కొత్త మాస్టర్ పాఠాలు చెప్తారు. మీరంతా శ్రద్ధగా చదువుకోండి. అండర్స్టాండ్? నువ్వు పుస్తకాలు చెప్పాలి.
నేను చాలా డిసిప్లిన్ మనిషిని. నా దగ్గర పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే లాఠీ చార్జ్ వేసి జైల్లో తోసేస్తాను. ఇప్పుడు నేను అటెండెన్స్ పిలుస్తాను, వరుసగా పలకండి. నెంబర్ 1. అదే ఏం లేదు, ఇతనే. ఏ ఏంట్రా ఏ ప్రశ్న? ప్రజెంట్ సార్ అనాలి. అండర్స్టాండ్? నెంబర్ 2.
నీ ముఖం మండ ఉన్న అరిచేవుట్రా. నెంబర్ 3. వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను.
ఆర్నీకుండు పగలా? ఇది ఒరిమడి అనుకున్నావా బడి అనుకున్నావా? నెంబర్ 4.
ఓయిట్రా ఓయి,
నువ్వేమన్నా పెళ్ళాడువా? నిద్ర మొత్తం వేసుకోవా? నెంబర్ 5.
వచ్చాను సార్ అనాలిరా.
యా. నెంబర్ 6. క్యాబే.
క్యా తేయా?
ఏంట్రా దేవర చదవా? బద్మాషం లేదు. చిడతలు వాయిస్తావేంట్రా ముడతలు పెట్టేనాయాల? నీ పేరేంట్రా?
నా పేరా బోసడికే.
పేరడిగితే బోసుడికి తిడతావురా? రేయ్, ఆటోలు చేస్తా.
నా పేరు పోచండి, ఇంటి పేరు డీకే అండి. రెండు కలిపితే పోచడికే కదేటండి.
ఓరి సవట, బోసుడికి కాదురా, డీకే బోస్ అని చెప్పాలి. నెంబర్ 7.
తొక్కలే తొక్క ఇక తాగలే తొక్క టికెట్గా.
మరి
ఆడు బయట బచ్చాలు ఆడుకుంటున్నాడండి.
ఇప్పుడు బచ్చాలేంట్రా? లుచ్చ లేచిపోతాయి. వెంటనే రమ్మని.
అరే పండు, ఈ తొక్కలో పెట్టాను ఏమంటున్నారా?
ఒరే, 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 ఈ వంకతో నువ్వు పారిపోతావునా? చంపుతా, పుట్టా.
అందుకనే నేను స్కూల్కి రాలేదారు. మాస్టర్ మాస్టర్, ప్రమాణ పూర్తిగా చెప్తున్నానండి, అర్జెంట్ అండి.
ఏంటి? పుట్టా.
ఇక్కడ కూర్చోబెట్టారండి.
పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే నరుకుతా. పుట్టా.
మేడమా?
ఇంకా నయం మారాలేదు. ఏం తల్లి, నీ కంటికి నేను మేడంలు కనిపిస్తున్నా?
నెంబర్ 10.
నాకు సిగ్గు బాబు.
అటెండెన్స్ పెరగడానికి సిగ్గేంటే మా అమ్మ. నెంబర్ 11.
బాగుంది.
అవ్వా, చీప్ పాయింట్ అంటే మొగుడన్నట్టు.
నెంబర్తో పిలిస్తే నాకు అదోలా ఉంటుందండి.
నువ్వు అలా మెలకలు చెబుతుంటే నాకేదో అయ్యేలా ఉంది. నెంబర్ 12.
మా నాన్నగారు మగాళ్ళతోటి మాట్లాడొద్దని చెప్పారు.
మగారితో మాట్లాడకూడదన్నారు కానీ ఒకరు ఈక పెట్టాడు, ఈయనతో మాట్లాడచ్చు. ఒకరు ఈక అంటే నేను మొగాడిలాగా ఒకటేనా? రే అడ్డగాడిద, నెంబర్ 13.
సరళక్క, నిన్ను మాస్టర్ పిలుస్తున్నారే.
ఆ పులికి ఏమిటే బాబు? ఇంక అడిగిన సాఫ్ చేద్దాం. ఉప్పు కప్పు రంగు ఉప్పు చెప్పండి. ఏ పాప, నువ్వు చెప్పమ్మా.
నాకు ఈ మధ్య పద్యం చదవడం అస్సలు కుదరటలేదండి. మొన్న తొలి సినిమాకి, నిన్న సెకండ్ షో సినిమాకి వెళ్ళానండి.
ఇవాళ మిడ్ నైట్ వెళ్ళు, ఎవడు ఎత్తుకుపోతాడు, చిల్లు వదిలిపోద్ది. రే సులభం, నువ్వు చెప్పరా.
You mean me?
నువ్వేనా వేస్తావా చెప్పరా.
Yeah. No problem. Not my God. Okay? చూడు చూడు చూడు. That's all.
Telugu English కలిపి చెప్తావు ఇక్కడ వేసవా. టేస్ట్ గీస్తున్నావు అంటే ముఖం పేస్ట్ అయిపోద్ది. రే నువ్వు చెప్పు. చెప్తానండి. ఉప్పు కప్పు రంగు చూడు చూడు కొబ్బరి పెట్టి అటు పెట్టి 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 పెట్టుకో. కట్టకాటాల్లో దోసేస్తాను కానీ వేదవా, నేను నీ కాళ్ళకు దండం పెట్టాలరా? పోయి నీ బాబుతో కలిసి పెళ్లి చేసుకొచ్చుకుంటా. నువ్వు చెప్పాపా.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరు. పురుష్ అప్పుడు సిగ్గేస్తున్నావు. పురుష్ అబ్బా, పురుష్ అమ్మా, పురుష్ ఇక్కడ చెప్పలేను బాబు.
ఏమిటి తల్లి పురుష్ పురుష్ అని చెక్కలు చేస్తున్నావు? పురుషుల విక్కి పట్టుకుంది ఏమిటి? నేను అంత చెప్పి అర్జెంటుగా పెళ్లి చేసామని చెప్తానమ్మా. నువ్వు చెప్పరా.
ఉప్పు కప్పు రంగు, ఉప్పు కప్పు రంగు, ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరయ్యా.
ఓహో ఓహో.
పురుషులందు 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 పుణ్య పురుషులు లేరయ్యా.
శభాష్.